హాయ్ ఫ్రెండ్స్, మేము తామరలు అయితే తీసుకొని వచ్చామని చెప్పి అయితే చెప్పాను కదా. ఇదిగోండి, ఇప్పుడు ఇవన్నిటిని అయితే ఇలాగా వాటర్లో అయితే పెడదాము అని చెప్పేసి అన్నీ అయితే తీస్తున్నాము. వీటికైతే ఇలాగా ఇక్కడ ఆకులు అవన్నీ ఇలా కట్ చేస్తే మనకైతే మళ్ళీ ఫ్రెష్గా అయితే వస్తాయి. సో అందుకని చెప్పి ఇలా ఆకులన్నిటిని అయితే కట్ చేసేసి మొత్తాన్ని ప్రెసెంట్ అయితే వాటర్లో అయితే ఇలా పెడుతున్నాము. తర్వాత మేము అన్నిటికీ టబ్బుల్లో అయితే పెట్టాలి. చూసారు కదా, ఇలాగా మొత్తానికి అయితే ఇలాగా ఆకులన్నీ అయితే కట్ చేసేసేసి ఓన్లీ వేరు మాత్రమే వాటర్లో అయితే పెడుతున్నాము. ఇలా ఇవన్నీ కూడా అయితే కట్ చేసి పెట్టేస్తాము. మనం ఇలా పెట్టుకుంటే మళ్ళీ మనకి వేర్లు దుంప ఉంటున్నాయి కదా, మనకి మళ్ళీ ఫ్రెష్గా అయితే వస్తాయి. ఇప్పుడు ఇవి ఎలాగూ వడలిపోయినాయి. ఒక్కొక్కటి చూడండి దుంప ఎంతెంత ఉందో
మొగ్గు తల్లి, మొగ్గు మొగ్గు.
చూసారు కదా. ఇలాగ మొగ్గలు ఉన్నవి మటుకి ఉంచాము. ఇవి మళ్ళీ విచ్చుకుంటాయి కదా రేపటికి. అలా ఇవైతే తునిగిపోయి వచ్చినాయి.
వాటర్లో పెడితే
మరి వాటర్లో పెడితే వస్తాయో లేదో మాకైతే ఐడియా లేదు, బట్ వస్తాయి బాగుంటాయి కదా అని చెప్పేసేసి ఇవి కూడా అయితే తీసుకొని వచ్చాం. చూడండి, చాలానే తీసుకొని వచ్చాం మేము. అన్ని పింక్ కలరే కదా, అన్ని పింక్ కలర్ ఫ్లవర్స్ ఇవైతే.
ఒకవేళ ఇంకోటి ఏదన్నా
ఆ ఇంకా వేరే కలర్స్ ఏమన్నా ఉందేమో మాకైతే ఐడియా లేదు.
ఇది నువ్వు పింక్ అన్నావే, అది పెట్టినా ఉంటా.
పెట్టు, అదిగో వేర్లు వచ్చినాయిగా. పాప మా చెల్లి చెయ్యి చూసారా, అక్కడ అన్ని ఆ తీసేసరికి అరచేయి చూపి చేతులంతా కడిగేసుకుందిగా.
ఎక్కడ కూడా
కొంచెం పర్లేదు. ఇక్కడంతా చూడండి అవి రాసుకుపోయి గీసుకున్నాయి. నేనైతే ఆ
రెండు మూడు సార్లు ముళ్ళు కూడా గుచ్చుకుంది కాళ్ళు.
ఆ రెండు మూడు సార్లు ముళ్ళు కూడా గుచ్చుకుంది మా చెల్లి చేతులు. నేనైతే ఆల్మోస్ట్ ఎక్కువ ఏం కొయ్యలేదు, ఏదో
ఎక్కువ ఏంటి అసలు, ఏం కోసావు?
ఏదో ఒకటి రెండు అక్కడ ఉన్నాయి తీసాను. అండ్ అలాగే అవి పట్టుకొని మోసుకొని వచ్చాను బండి దాకా.
బా
పాపం మా చెల్లె కోసుకొని వచ్చింది. చూడండి, ఇవి రూట్స్ కూడా ఒక్కొక్కటి ఎంత అయితే ఉన్నాయో, ఈ చివరి నుంచి ఆ చివరికి ఉన్నాయి. గుంటూరు నుంచి తెనాలి అంత దూరం ఉన్నాయి ఒక్కొక్కటి. ఆకులు కూడా ఈ తామర ఆకులు బాగా పెద్ద పెద్ద ఆకులు అయితే వచ్చాయి. అండ్ అలాగే మొగ్గలు చూసారా ఎన్ని అయితే తెచ్చామో మేము. వీటిల్లో కొన్ని మొగ్గలు అయితే ఇలాగా చెప్పాను కదా రూట్స్ లేకుండా ఇలా వచ్చినాయి. మరి అవి వస్తాయో లేదో ఐడియా లేదు. రేపు విచ్చుకుంటే గనక ఖచ్చితంగా అవి ఒక వ్లాగ్ చేసి అయితే పెడతాను నేను మళ్ళీ. ఒక్కొక్కటి దుంప చూడండి కింద ఎంత ఉందో.
ప్రెసెంట్ మేము ఒక గాబులో వేద్దాము అని చెప్పేసేసి అనుకుంటున్నాము. ఆ గాబు లేదా ఒక టబ్ ఏర్పాటు చేసుకునేదాకా ఇలాగ మా మమ్మీ బిందెలో అయితే పెట్టించేస్తున్నారు. మొత్తం అయిపోయినాయా? ఇవన్నీ మేము కట్ చేసిన ఆకులు అండ్ ఇవన్నీ మేము కోసుకొచ్చిన చెట్లు. కానరాకుండా చాలానే తీసుకొచ్చాం. మొగ్గలు చూడండి ఎన్ని ఉన్నాయో అసలు. ఇవే ఫ్రెండ్స్, ఇవాళ మేమైతే దేశం మొత్తం చుట్టి సంచరించి మేము కనిపెట్టి కోసుకొని వచ్చిన తామర మొగ్గలు, చెట్లు ఇవే. ఇవి మళ్ళీ ఫ్లవర్స్గా వచ్చినప్పుడైతే నేను డెఫినెట్గా వ్లాగ్ అయితే చేస్తాను. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో అయితే కలుద్దాం. Bye bye.